ముఖ్య కారణం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు మా సేవాలాల్ విగ్రహాన్ని మద్దమడుగులో ఏర్పాటు చేస్తామన్నారు, సంతోషం. కానీ ఎందుకు మేము వ్యతిరేకిస్తామన్నామంటే మద్దిమడుగు అనేది చాలా దూర ప్రయాణానికి జరగాల్సిన పని. అక్కడ ఎటువంటి డెవలప్మెంట్ లేదు. ఎక్కడో అడవిలో మా విగ్రహాన్ని పెడితే మేము ఏడకపోవాలి, రోడ్డు సౌకర్యం లేదు, అక్కడ నీళ్లు లేవు, నిధులు లేవు, అసలు మాకు పోవాలంటే సక్రమమైన రోడ్డు మార్గం లేదు. అదేవిధంగా అక్కడ సెల్ టవర్లు లేవు, అక్కడ సిగ్నల్ రాదు. నలభై అరవై లక్షల జనాభా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలకు రోడ్డు మీద నుంచి అడవిలో పెడతా ఉన్నావు అంటే, ఇదే తెలంగాణ రాష్ట్రంలో మా మా ఎమ్మెల్యేలు ముఖ్యంగా రామదాస్ నాయక్ గారు, మురళీ నాయక్ గారు, బాలు నాయక్ గారు, రామచంద్ర నాయక్ గారు, ఎంపీ పోరిక బలరాం నాయక్ గారు, మీరు గంగలో దూకండి. సీదా చెప్తాను, మీరు గంగలో దూకండి. ఎందుకు? ప్రజాప్రతినిధులు అయ్యి ఒక పార్టీ మోసేది నీళ్లు తాగడం కంటే రాజీనామా చేసి ఇంట్లో కూర్చోండి, ఇంట్లో కూర్చోండి. జాతి జాతిని ఉద్దేశించి మాట్లాడే విధానం లేనప్పుడు ఏదైతే జాతి ప్రమాదంలో పడుతా ఉన్నదో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు పనిచేయాలి. అరవై లక్షల మంది గిరిజన లంబాడి ప్రజలు ఏదైతే ఓట్లు వేసిరో వాళ్ళ ఓట్ల ద్వారా ఇలా మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యారు, రెండున్నర లక్షల జీతం కొంటారు, ఫార్చునర్లో తిరుగుతారు. కానీ జాతి మొత్తాన్ని పక్కన పెట్టేసి ఒక రెడ్డి మోసే నీళ్లు తాగి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలు విచ్ఛిన్నం చేసే కార్యక్రమాన్ని మీరు పెడతా ఉన్నారు. శంకర్ నాయక్ ఎమ్మెల్సీ, ఇప్పటిదాకా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ అంటే ఎవరో తెలియదు, కానీ జానారెడ్డి చెంచాలెక్క పనిచేసి అక్కడ ఆయన మోసేది నీళ్లు తాగుతూ తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలను బయట పెట్టి ఎక్కడో మధ్యమడుగులో పెట్టడం వల్ల ఏం ఒరిగింది?
హలో క్యారే కొత్తగూడెం
తెలంగాణ రాష్ట్రంలో అరవై లక్షల జనాభా ఉంటే మధ్యమడుగులో పెడతావు, కూకట్పల్లిలో పెట్టు, జూబ్లీహిల్స్లో పెట్టు, ఎండమెంట్ భూములు లక్షల్లో ఉన్నాయి, వందల ఎకరాల్లో ఉన్నాయి.
కొత్తగూడెం క్లబ్ వాచ్.
ట్యాంక్ బండ్ మీద పెట్టు, సెక్రటేరియట్ ముందు పెట్టు. అరే నలభై అరవై లక్షల జనాభా, లంబాడీల జనాభా ఇక్కడ ఒకటి బై మూడో వంతు అరవై నియోజకవర్గాలను శాసించగలిగే ధైర్యం దమ్ము ఉన్న తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలు ఉన్నారు. కానీ నువ్వు పెడితే హైదరాబాద్ కేంద్రంగా పెడితే నలుమూలలున్న ప్రతి ఒక్క డెవలప్మెంట్ ఏరియా కాబట్టి మా లంబాడి సోదరులందరూ బంజారా సేవ పూర్తి స్థానంలో మేము ఏం చేస్తాము, హైదరాబాద్కు పోవడానికి మాకు రైలు సౌకర్యం ఉన్నది, బస్సు సౌకర్యం ఉన్నది. చిన్న చితక పేద ఎవడైతే ఉన్నారో ప్రతి ఒక్కడు మా సేవాలాల్ విగ్రహాన్ని చూస్తే అక్కడ ప్రశాంతంగా ఉందని పది నిమిషాలు కూర్చొని రాగలిగే ఆడ ఫెసిలిటీ ఉన్నది. కానీ మధ్య మడుగులో ఇప్పుడు దాకా అక్కడ ఫెసిలిటీస్ లేవు. మళ్ళా చెప్తున్నాం రేవంత్ రెడ్డి గారు, మా తెలంగాణలో ఇదే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణకు నీకు సంబంధం లేదు. నువ్వు ఒక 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 ఇతర పార్టీ ఏజెంట్వి. నీకు రెండు మూడు సార్లు ఇదే గిరిజన విద్యార్థి సంఘం నుంచి నీ ఇల్లు ముట్టడి చేసినాం బిడ్డ, గుర్తుపెట్టుకో. ఒకటే చెప్తా ఉన్నాం, ఈసారి పదకొండో తారీఖు అన్నట్టుగా మా కొరా మోతిలాల్ నాయక్ గారు, మా రామ్ ప్రసాద్ నాయక్ గారు చెప్పినట్టు పదకొండో తారీఖు వరకు ఈ ముప్పై రెండు ఏదైతే కుల సంఘాల నాయకులతో మమేకమయ్యి మొన్న హైదరాబాద్ కేంద్రంగా మేము ముప్పై ఒకటో తారీఖు నాడు ఆడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరలా ఇదే భద్రాద్రి కొత్తగూడెంలో ప్రెస్ మీట్ పెడతా ఉన్నాం. ఈసారి ఇల్లు ముట్టడి కాదు, నువ్వు రోడ్డు మీద కనబడితే ఈ లంబాడి సంఘాలే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో అరవై లక్షల జనాభా నిన్ను ఇడుచుకెళ్లి సేవాలాల్ మహారాజ్ యొక్క విగ్రహం పెట్టేంత వరకు నిన్ను తరిమి కొడతారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజెప్తా ఉన్నా. కాకపోతే నేను చెప్పేది ఒక్కటే, అనేక గవర్నమెంట్ ల్యాండ్లు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో, కానీ తెలంగాణ రాష్ట్రంలో అనేక గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. మాకు ఒక ఐదు ఎకరాలు కేటాయించి చేయి. మా సేవాలాల్ జయంతి, అరే తమ్ముడు కాటరాజు గారు, మా సేవాలాల్ జయంతి ఏర్పాటుకు ఒక ఐదు వందల నుంచి వెయ్యి కోట్ల రూపాయలు ఫండింగ్ ఏర్పాటు చేయి. ప్రతి మండలంలో ఒక సేవాలాల్ యొక్క బంజా సంఘం మా మందిరాన్ని ఏర్పాటు చేయి. సేవాలాల్ మందిరం ఏదైతే ఉన్నదో హైదరాబాద్ ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఈరోజు తెలంగాణ రాష్ట్రం నడిబొడ్డు ఉన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈరోజు మీడియా సమావేశం జరిగింది. కావున ఈ సాయి ఈ నాకు ఈ సమయాన్ని నాకు కేటాయించినందుకు మా తమ్ముడు మిత్రుడు మా ప్రసాద్ నాయక్ ధన్యవాదాలు.
राधे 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 बस बुलाया।